సో వాళ్ళకి ఏం కావాలి? ఆ ఇంట్రెస్ట్ వచ్చింది. ఇంట్రెస్ట్, కమిట్మెంట్, ఈ రెండింటికి తేడా చూడండి. వాళ్ళు అనుకున్నది వచ్చింది అంటే బిజినెస్ డౌన్ ఫాల్ స్లో అయిపోతూనే ఉంటది అనమాట. సో వీళ్ళని లీఫ్ పీపుల్ అంటారు.
వీడియో తీయమండి.
సో లీడర్స్ ఇక్కడ అందరూ అక్కడిక్కడ తిరుగుతున్నారు, చాలా ఇంపార్టెంట్.
సెకండ్ పాయింట్ వచ్చి branch people, they stay as long as things are easy. When financial pressure increases, they quit. అర్థమైందా? బ్రాంచ్ పీపుల్ చూడండి, they stay as long as things are easy. ఏదైనా సరే ఈజీగా రావాలి అని చెప్పేసి అనుకుంటారనమాట. ఎక్కువ ప్రెషర్ తీసుకోవడానికి రెడీగా ఉండరు. అంటే ఇప్పుడు డెమోలు మనకు మన అప్లయన్స్ ఏం చెప్తారు? డైలీ 5 to 10 plans చెప్పండి, మీరు కమిట్మెంట్ తో ఉన్న లీడర్ అయితే అని చెప్తారు. అమ్మ, 10 ప్లాన్లా? నేనేనే చెప్తా 10 ప్లాన్లు?
ఇందాక మన దొరికిన హరీష్ సార్ లేదు ఇప్పుడు.
లేదా ఒక గంట దొరికిందంటే ఒక ప్లాన్ రెండు ప్లాన్లు చెప్పుకుంటా సైలెంట్గా ఉంటా, ఓకేనా? అండ్ ఇట్లాంటి పీపుల్, బ్రాంచ్ పీపుల్కి ఏంటంటే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, అప్పుల వల్ల గోల్ ఎక్కువైంది అనుకోండి, ఫస్ట్ బంద్ చేసేది బిజినెస్సే. ఇంట్లో భార్యతో ప్రెషర్ వచ్చింది, బిజినెస్ ఏం చేస్తున్నావు, డబ్బులు వస్తలేవు, ఎంత వచ్చింది, 10వ తారీఖు నీ చెక్ చూపి. ఈ వైఫ్ తోటి ప్రెషర్, హస్బెండ్ తో ప్రెషర్.
1500 అంటారు మరి 1500 అంటే ఏం పెడతారు?
సింగిల్ గా ఎవరైనా బిజినెస్ చేస్తున్నారంటే వాళ్ళకి ఇంట్లో ఇలాంటి ప్రెషర్ వచ్చిందంటే ఫస్ట్ వాళ్ళు క్విట్ చేసేది బిజినెస్ నే, అంతేనా? సో వాళ్ళకు చుట్టుపక్కల వాళ్ళు, ఇప్పుడు నాలాగా సింగిల్ లేడీస్ బిజినెస్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళకు చుట్టుపక్కల వాళ్ళ నుంచి ఎన్నో రిజెక్షన్స్ వస్తాయి, పేరెంట్స్ నుంచి వస్తాయి. ఎందుకంటే పేరెంట్స్ కి కూడా అర్థం కాదు కదా. ఫస్ట్ నువ్వు నీకు ఇంత ఖర్చు పెట్టి చదివించినా నువ్వు చేసేది ఈ బిజినెస్? వాళ్ళు చూసేది ఆ ప్రోడక్ట్స్ మాత్రమే చూస్తున్నారు, కానీ మనము లెగసీ చూస్తున్నాం, లెగసీ క్రియేట్ చేసే పనిలో ఉన్నాం. Yes or no?
Yes.
కానీ మన చుట్టుపక్కల వాళ్ళకి, ఇంటి పక్కన వాళ్ళకి, మన ఇంట్లో వాళ్ళకి, అంటే ఈ కాన్సెప్ట్, ఈ network marketing, direct selling industry గురించి తెలియని వాళ్ళు ఏం చూస్తున్నారు? ఆ ప్రోడక్ట్స్ మాత్రమే చూస్తున్నారు. కాబట్టి మనల్ని డిమోటివేట్ చేస్తూ ఉంటారు. ఇట్లాంటి ప్రెషర్స్ ఏమైనా వచ్చినాయి అంటే కథం, బిజినెస్ బంద్. బ్రాంచ్ పీపుల్, ఓకేనా? బ్రాంచ్ అంటే తెలుసుగా, కొమ్మలు. సో కొమ్మలో పోలిన లక్షణాలు ఉన్న పర్సన్స్ అన్నమాట ఈ బిజినెస్ లో. నేను మొక్కతో కంపారిజన్ చేసిన పీపుల్ ని అర్థం చేసుకోండి. సో వాళ్ళకి ఫైనాన్షియల్ ప్రెషర్ వచ్చింది అంటే ఫస్ట్ క్విట్ చేసేది బిజినెస్ నే. సో నెక్స్ట్ చూడండి, రూట్ పీపుల్. రూట్ పీపుల్ అంటే వేర్లు. వేర్లు కనిపిస్తాయా మనకి? కనిపిస్తాయా? మీరు రెస్పాండ్ కావాలి. కనిపించవు కదా. కానీ వేర్లు బ్రతికుంటే మొక్క బ్రతుకుంటుందా ఉండదా? ఉంటుందా ఉండదా?
ఎస్.
బ్రాంచ్ రూట్ పీపుల్ చూడండి, they work silently without showing off. They stand strong in difficult times. They stay committed till the end.
కమిట్మెంట్ తో ఉంటారు ఎప్పటి వరకు? శ్వాస పోయేంత వరకు. Yes or no?
Yes.
వీళ్ళని రూట్ పీపుల్ అంటారు. ఎలాంటి కంపెనీలు వచ్చినా, రెండు కాళ్ళ కంపెనీలు వచ్చినా, ముక్కు పుడక కంపెనీ వచ్చినా, ఎన్ని కంపెనీలు వచ్చినా రూట్ పీపుల్ వాళ్ళని కదిలించలేరు, రూట్ పీపుల్ ని కదిలించలేరు. Yes or no?
Yes.
వీళ్ళు ఎక్కువ ఎవరి మీద డిపెండ్ కారు, అప్లైన్ మీద డిపెండ్ కారు, డౌన్ లైన్ మీద డిపెండ్ కారు. నా అప్లైన్ సపోర్ట్ చేస్తేనే నేను బిజినెస్ చేస్తా, నా అప్లైన్ డెమోలోకి వస్తేనే నేను బిజినెస్ చేస్తా, నా డౌన్ లైన్ పని చేస్తేనే నేను బిజినెస్ చేస్తా, నా డౌన్ లైన్ పెద్ద చెక్కులు తీసుకుంటేనే నేను బిజినెస్ చేస్తా. రూట్ పీపుల్ ఎవరి మీద డిపెండ్ కారండి, ఇండిపెండెంట్ లీడర్ గా నిలబడతారు. సో రూట్, ఆ రూట్ ఎంత స్ట్రాంగ్ గా అంటే ఎంత పెద్ద నెట్వర్క్ ని మనం ఫామ్ చేసుకుంటే మన బిజినెస్ అంత లాంగ్ టర్మ్ ఉంటది. Yes or no? Network marketing కదా మనది. సో నెట్వర్క్ యొక్క అర్థం తెలుసు కదా ప్రతి ఒక్కరికి. సో ఆ రూట్ పీపుల్ లాగా మనము ఉండాలి. ఆ రూట్ కి ఎలాంటి లక్షణాలు ఉంటాయో మనము ఆ లక్షణాలతో ఉంటే ఖచ్చితంగా చాలా పెద్ద సక్సెస్ ని మనము 100% తీసుకుంటాం అనమాట. సో ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోండి, లీఫ్ పీపుల్ కి, బ్రాంచ్ పీపుల్ కి, రూట్ పీపుల్ కి గల తేడా అనేది మీకు ఈ స్లైడ్ లో తెలుస్తుంది. Leaves come and go, branches break under pressure, but roots hold the tree forever. Yes or no? కరెక్టేనా? నేను చెప్పింది కరెక్టేనా? ఎంతమందికి అర్థమైంది? నిజం చెప్పండి, నిజంగా అర్థమైందా? ఈ మూడు పాయింట్లు మీకు అర్థమైతే నెట్వర్క్ మార్కెటింగ్ లో మీరు అస్సలు డిమోటివేట్ అవ్వరండి. నిన్న ఫస్ట్ డే వారిల్ సార్ మనకు ఒక సెషన్ తీసుకున్నారు. ఏం చెప్పారు అక్కడ? జనాలు మిమ్మల్ని రిజెక్ట్ చేయడం కాదు, మీరే జనాలని రిజెక్ట్ చేసేయండి వాళ్ళు మీకు రైట్ పర్సన్ కాకపోతే. Yes or no? ఆ రైట్ పర్సన్ కాకపోతే మనమే రిజెక్ట్ చేయాలి. ఇక్కడ ఖచ్చితంగా ఈ 3 టైప్స్ ఆఫ్ పీపుల్ ని ఎవరైతే ఫైండ్ అవుట్ చేస్తారో, ఎవరు ఎలాంటి పర్సన్ అనేది ఫైండ్ అవుట్ చేస్తారో మీరు అర్థం చేసుకొని వాళ్ళ దగ్గర మీరు టైం పెట్టాలి. సో ఖచ్చితంగా ఇక్కడ మన మైండ్ సెట్ మీదనే ఆధారపడి ఉంటది మన లాంగ్ టర్మ్ బిజినెస్ అండి, మైండ్ సెట్ మీదనే ఖచ్చితంగా. సో ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా qualities of leader should have. ఇక్కడ చూడండి, ఈ క్వాలిటీస్ ఉండాలి ఖచ్చితంగా. మనము ఫైండ్ అవుట్ చేస్తున్నాము ఏ పర్సన్ అసలు వీళ్ళు రైటా, వీళ్ళు రాంగా, వీళ్ళు బిజినెస్ చేస్తారా, వీళ్ళు చేయరా అని మనము ఫైండ్ అవుట్ చేయగలగాలి. సో ఈ క్వాలిటీస్ అనేవి వాళ్ళకి ఖచ్చితంగా ఉండాలి. Clarity, they should have a clear direction, ఎటు వెళ్తున్నారు. Yes or no? Clear direction అనేది వాళ్ళకు తెలియాలి, ఎక్కడ వెళ్తున్నాము, ఎటు వెళ్తున్నాము, ఏ డైరెక్షన్ లో వెళ్తున్నాము, మనం వెళ్ళే దారి కరెక్టా కాదా అనేది వాళ్ళకు తెలియాలి ఖచ్చితంగా. ఆ క్లారిటీ అనేది ఉండాలి. So confidence, always lead with confidence.
మన దగ్గర ఉన్న బలం, బలహీనత ఏంటో తెలుసా? కాన్ఫిడెన్సే. సో కాన్ఫిడెన్స్ మిస్ అయితే బలహీనత, అదే మన బలహీనత. కాన్ఫిడెన్స్ తో ఉన్నాం అనుకోండి, ఎడారిలో వదిలేసినా కానీ మీరు నెట్వర్క్ బిల్డ్ చేస్తారు. ఎడారిలోనైనా నెట్వర్క్ బిల్డ్ చేయొచ్చు కాన్ఫిడెన్స్ ఉంటే, మన మీద మనకి నమ్మకం ఉంటే. Yes or no? ఎంతమంది అగ్రి చేస్తారు ఇది? మీ మీద మీకు నమ్మకం ఉందా?
ఎస్.
నిన్న డియూసిడి రికగ్నిషన్ అయింది ఇక్కడ. ఎంతమంది మీరు డ్రీమ్ చేసిరండి ఇక్కడ ఈ స్టేజ్ మీదకి మీరు అలా నడుచుకుంటూ వస్తారని? ఉందా మీకు ఆ కాన్ఫిడెన్స్ ఉందా?
ఎస్.
ఆ కాన్ఫిడెన్స్ 3 రోజులు ఎఫ్ఆర్ఈ వరకే ఉండొద్దు, 3 రోజులు FRE వరకే ఉండొద్దు.
Long term సక్సెస్ అయ్యేంత వరకు.
ఎప్పటికప్పుడు ఛార్జింగ్ పెట్టుకుంటూనే ఉండాలి మనం. సిస్టమ్ లో ఉంటే ఆ కాన్ఫిడెన్స్ మన ఊపిరి పోయేంత వరకు మనతో ఉంటది. ఓకేనా? సో కాన్ఫిడెన్స్ ఉంటే ఆ వ్యక్తి ఖచ్చితంగా సక్సెస్ అవ్వచ్చు. Inspiration, have the ability to motivate others. ఇవి ఖచ్చితంగా ఉండాలి ప్రతి ఒక్క లీడర్ కి. మీరు ఎదుటి వాళ్ళని మోటివేట్ చేయగలగాలి. కానీ మనం ఏం చేస్తామంటే కన్విన్స్ చేయగలుగుతాం. వీళ్ళని ఎట్లనైనా 1000 రూపాయల ప్రోడక్ట్ అయినా కొనిపించాలి, 3000 రూపాయల ప్రోడక్ట్ అయినా వీళ్ళతో కొనిపించాలి, నేను ఇంటికి పోవాలి. మీరు కన్విన్స్ చేస్తే వన్ టైం బిజినెస్ వస్తుంది. అర్థమైందా? మీరు కన్విన్స్ చేసారు అనుకోండి, వన్ టైం బిజినెస్ వస్తుంది. అదే మీరు మోటివేట్ చేయగలిగితే, బారిల్ సార్ ఏం చెప్పారు మనకి? వాళ్ళ డ్రీమ్ మీద మీరు వర్క్ చేయండి, వాళ్ళకి ఏం డ్రీమ్ ఉందో అది మీరు తెలియజేయండి, మీరు ప్లాన్ లా అదే మీ ప్లాన్ అని చెప్పారు. బారిల్ సార్ ప్రొడక్ట్ ఇవన్నీ డెమో చేయండి, ఇన్ని డెమో చేయండి అని చెప్పిరా? చెప్పలే కదా. మనము మోటివేట్ చేయాలా, వాళ్ళని కన్విన్స్ చేయాలా? మోటివేట్ చేయాలి కదా. మోటివేట్ చేస్తే మనతో వాళ్ళు లాంగ్ టర్మ్ జర్నీ చేస్తారు. Yes or no? So motivate చేయగలగాలి ఒక leader. And patience, remain calm and steady in those times. ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలో తెలిసిన వాళ్ళే లీడర్.
హలో. ఎస్.
అర్థమైందా?
ఎస్.
సినిమా డైలాగ్ కాదు ఇది, డబ్బింగ్ అనుకోండి. నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలో కూడా. ప్రతి చోట నాదే పై చేయి అనేటోళ్ళు కాదు. అర్థమైందా? ఈ నెట్వర్క్ మార్కెటింగ్ లో మనము స్పూన్ ఫీడింగ్ చేసిన పర్సన్స్ కూడా, అంటే ప్రతిదీ దగ్గరుండి నేర్పించిన పర్సన్స్ ని కూడా మనల్ని డిమోటివేట్ చేస్తారు. Yes or no? ఇదేంది? ఇదేం బిజినెస్? Network marketing business. కిరాణా షాప్ లో బియ్యం బస్తా ఏడ పడేస్తే ఆడుంటది, చక్కెర బస్తా ఏడ పెడితే ఆడుంటది. Yes or no? అంతేనా? అవి సామాన్లు కాబట్టి ఎక్కడ పెడితే అక్కడ ఉంటాయి. మరి నెట్వర్క్ మార్కెటింగ్ లో మనుషులు మనం చెప్పిందన్నా వింటారు అందరూ? వింటారా? కొన్ని కొన్ని చోట్ల వస్తూ ఉంటాయి, రిజెక్షన్స్ వస్తూ ఉంటాయి, కొన్ని కొన్ని పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ ఉంటాయి. అలాంటివి తట్టుకొని నిలబడ్డోళ్ళే లీడర్.
Next, foresight, plan ahead and think about the future. ఈ పాయింట్ అర్థమైందా? ముందు చూపు అని చెప్పారు. మీరు దేనికోసం చేస్తారు బిజినెస్ అంటే 1,00,000 రూపాయల ఇన్కమ్ కోసం, 5 లక్షల ఇన్కమ్ కోసం, డియూసిడి రికగ్నిషన్ కోసం, ఓకేనా? సో ఏదో అనుకుంటారు, కానీ ముందు చూపు ఉన్న వ్యక్తి మాత్రమే ఇందులో సక్సెస్ అవుతారు.
సార్ సార్ వచ్చిండు.
మనకు బాలు సార్ చెప్పడం జరిగింది ఈ పాయింట్ పైన కూడా.
ఇట్లా ticket డబ్బులు sir,
Work for legacy, not for bonus.
డబ్బులు అడుగుతారు.
Yes or no? Work for legacy. మీరు లెగసీ క్రియేట్ చేయడం కోసం వర్క్ చేయండి, బోనస్ మీ వెనకాల పరిగెత్తుతుంది. మీరు బోనస్ వెనకాల పరిగెత్తని అవసరం లేదు. ఈ పాయింట్ అర్థం చేసుకోండి.
నేను చెప్తున్నా, డబ్బులు అడుగుతున్నారు.
Work for legacy, not for bonus.
అదే 11 గంటలకు సరే మీరు చూసాను.
మరి ఇన్ని చెప్పినాం కదా, ఎట్లాంటి పర్సన్ మనం ఫైండ్ అవుట్ చేయాలి, లీడర్కి ఎలాంటి క్వాలిటీస్ ఉండాలి చెప్పినా కదా.
లోపలికి వచ్చారా బయటకు సార్? మీరు
సో ప్రతి ఒక్క పర్సన్ మనం ఇప్పుడు డెమో చెప్పినాము, వచ్చిన పర్సన్ కల్లా మనకు బోర్డు పెట్టుకొని వస్తారా, నేను పెద్ద లీడర్ అవుతా, నేను 2 రోజులు బిజినెస్ చేసి బంద్ చేస్తా అని ఎవరైనా వచ్చినా మీ దగ్గరికి ఇప్పటివరకు?
సరే సరే, నేను
చాలా మంది ఏమనుకుంటారంటే నా టీంలో లీడర్లు వస్తలేరు, లీడర్లు వస్తలేరు అంటే లీడర్లు బోర్డు పెట్టుకొని రారు. వచ్చిన పర్సన్ ని మనం లీడర్ లాగా కన్వర్ట్ చేసుకోవాలి. మన సిస్టమ్ కి కనెక్ట్ చేస్తే లీడర్లు అవుతారా కాదా? Yes or no? మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ చూపిస్తా. ఇక్కడ చూడండి, ఈ ఫోటో ఫస్ట్ ఫోటోలో కనిపిస్తున్నారు మన ఆర్గనైజేషన్ అనమాట, యూసిడి శంకర్ సార్. అండ్ ఇక్కడ మాస్క్ పెట్టుకున్న లీడర్ వచ్చి ఆగేష్ సార్. వాళ్ళు చూడండి, మేము ఫస్ట్ ప్లాన్ చెప్పిన రోజు కామన్ పీపుల్ లా ఉన్నారా లేదా? కామన్ పీపుల్, సింపుల్. వాళ్ళ మైండ్ లో ఇది ఏదో బిజినెస్ చెప్పారు, దీనిలో లక్షలు సంపాదిస్తా అని వాళ్ళ మైండ్ లో లేదు ఆ రోజు. Yes or no? కానీ చూడండి, అంత సింపుల్ పర్సన్స్ మేము ఏం చేస్తున్నాము, అక్కడ శ్రీనివాస్ వడ్డమన్ సార్ ప్లాన్ చెప్తున్నారు. సో మేము ఫస్ట్ రోజు అక్కడ పోయినప్పుడు ప్లాన్ చెప్పే రోజు వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం లేదు, ఏదో చెప్తున్నారు వింటున్నాము అని అన్నారు. కానీ పక్కన కూడా చూడండి, ఇంకా UCD Yadagiri sir and Sumathi madam. So sir కూడా నమ్మకం లేకుండే, కానీ బిజినెస్ అయితే స్టార్ట్ చేయండి, మేము చెప్పిన మాట విని స్టార్ట్ చేసిర్రు అనమాట. ఈ రోజు చూడండి, ఒక్కొక్క UCD 2.5 lakh income earner Shankar sir, UCD 2.15 lakh income earner Agesh sir, 1.5 lakh income earner. నేను ఈ స్లైడ్ ఎందుకు పెట్టిందంటే నేను పర్సన్ ని హైలైట్ చేయడానికి కాదండి, దయచేసి అర్థం చేసుకోండి. ఇక్కడ వీళ్ళు బెస్ట్ ఎగ్జాంపుల్, ఎందుకంటే స్టార్టింగ్ రోజు ప్రతి ఒక్కరు కూడా లీడర్ లాగా లీడర్ మైండ్ సెట్ ఎవరు ఉండం. Yes or no? System power ఇది. సిస్టమ్ కి కనెక్ట్ చేస్తే ఇలా తయారవుతారు ప్రతి ఒక్క పర్సన్. మీ టీంలో వచ్చిన ప్రతి ఒక్క పర్సన్ కూడా ఇలా తయారు చేయొచ్చు. నేనైతే చాలా గర్వంగా ఫీల్ అవుతా వీళ్ళని చూస్తే. సో అలాంటి లీడర్స్ ఇంకా చాలా మంది లీడర్స్ ఉన్నారు, కానీ ఎక్కువ అందరినీ నేను తీసుకోలేను కాబట్టి వీళ్ళు ముగ్గురిని తీసుకోవడం జరిగింది అనమాట. అర్థం చేసుకోండి, రైట్ పర్సన్ తో పనిచేయండి. మీ టైం చాలా వాల్యుబుల్. సో మీ వాల్యుబుల్ టైం ని రైట్ పర్సన్ దగ్గర పెట్టి వర్క్ చేస్తే ఖచ్చితంగా చాలా పెద్ద సక్సెస్ తీసుకోవచ్చు. Thank you so much.